Hello నమస్తే, నేను journalist Y N R. Pawan Kalyan Janasena party అధినేత కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు ఈరోజు pithapuram లో. తన హత్యకు కుట్ర చేస్తున్నారు అనే విషయాన్ని చెప్పారు. pawan kalyan తన హత్యకు కుట్ర చేస్తున్నారని మాట్లాడడం ఇది మొదటిసారి కాదు. గతంలోనూ ఇటువంటి వ్యాఖ్యలను చేశారు ఆయన. గతంలో గతంలో కూడా వారాహి యాత్ర సందర్భంగా కొంతమంది గూండాలను, దాదాపు రెండు వందల మందో రెండు వేల మందో గూండాలను ఇక్కడ దించారు. తనను చంపేందుకు ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించి నిఘా వర్గాలు, కేంద్ర నిఘా వర్గాలు నాకు సమాచారాన్ని ఇచ్చాయి. కేంద్ర నిఘా వర్గాల సమాచారం మేరకు నేను ఈ విషయాన్ని మీకు చెప్తున్నాను. ఆ తర్వాత కేంద్ర పెద్దలు వారించడంతో ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు అంటూ మాట్లాడారు. తాజాగా ఆయన pithapuram లో కూడా ఇటువంటి వ్యాఖ్యలే చేశారు. సో తన దగ్గరికి కార్యకర్తలు వస్తున్న క్రమంలో కొంత పాయిజన్ పాయిజన్డ్ బ్లేడ్స్తో అటాక్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నన్ను చంపేందుకు బ్లేడ్లతో నా పైన దాడి చేసి చంపేందుకు కుట్ర చేస్తున్నారు అంటే ఆయన మాట్లాడుతున్నారు. కాబట్టి కార్యకర్తలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. మూడంచెల భద్రత ఉంటుంది కాబట్టి కార్యకర్తలు ఎవరు నా దగ్గరికి వస్తున్న సందర్భంగా వీటిని పట్టించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సెక్యూరిటీకి సంబంధించిన ఇష్యూస్ని చూడాల్సిన అవసరం ఉంటుంది అనే విషయాన్ని చెప్తున్నారు. సెక్యూరిటీ నామ్స్ని ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది అని అంటూ చెప్తున్నారు. అది ఫాలో అవ్వకపోతే ప్రాణాలకే ప్రమాదం ఉంటుంది. నాలాంటి వాడినే చంపేందుకు కుట్ర చేస్తున్నారు అంటే ఇంకా మీ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది, మీ పైన కూడా దాడులు చేసే పరిస్థితి ఉంటుంది అనే విషయం చెప్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మూకలు ఇటువంటి ప్రయత్నం చేస్తున్నాయనేది pawan kalyan చేస్తున్న ఆరోపణ. ఎన్నికల సమీపిస్తున్న తరుణంలో షెడ్యూల్ వచ్చి ఎలక్షన్ క్యాంపెయిన్ కూడా నడుస్తూ ఉన్న సందర్భంలో pawan kalyan చేస్తున్న ఈ వ్యాఖ్యలు రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఇప్పటికే నారా లోకేష్కు సంబంధించిన భద్రతపైన అనుమానాలు వస్తున్న నేపథ్యంలో ఆయన కేంద్ర హోంశాఖకు అలాగే రాష్ట్ర హోంశాఖకు కంప్లైంట్ చేశారు. తన భద్రత పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంటుంది అని. రెండు వేల పదహారులోనే రాష్ట్ర ప్రభుత్వం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు ఆయనకి సెక్యూరిటీ పెంచాలని సూచించిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా కేంద్ర ప్రభుత్వం ఆయనకి, కేంద్ర హోంశాఖ ఆయనకి జెడ్ కేటగిరీ సెక్యూరిటీని కేటాయించింది. సో నారా లోకేష్ భద్రతపైన అనుమానాలు వస్తున్న నేపథ్యంలో ఆయనకి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఇచ్చారు. తాజాగా pawan kalyan కూడా అదే తరహా వ్యాఖ్యలు చేశారు. ఆయన వ్యాఖ్యలు చేయడం మొదటిసారి కాదు, రెండోసారి. రాష్ట్ర ప్రభుత్వం ఆర్గనైజ్డ్గా తనపైన దాడికి ప్రయత్నం చేస్తుందని చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కిరాయి మూకలను రెడీ చేసింది అని చెప్తున్నారు. సో pawan kalyan చేస్తున్న ఈ వ్యాఖ్యలకు సంబంధించిన ఆధారాలను కేంద్ర ఇంటెలిజెన్స్ ఆరా తీసే అవకాశం ఉంటుంది, రాష్ట్ర ఇంటెలిజెన్స్ ఆధార ఆరా తీసే అవకాశం ఉంటుంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఆరా తీసే అవకాశం ఉంటుంది, కేంద్ర హోంశాఖ ఆరా తీసే అవకాశం ఉంటుంది. ఈ ఆరా తీసిన తర్వాత pawan kalyan చేస్తున్న ఆరోపణలకు సంబంధించిన ఎవిడెన్సెస్ని ఏమన్నా ఈ ఏజెన్సీస్ని ఏజెన్సీస్ ఐడెంటిఫై చేయగలిగితే, లేదు pawan kalyan తనపైన ఎవరు దాడి చేయడానికి సంబంధించి ప్రయత్నం చేస్తున్నారనే అనుమానము, అటువంటి ఆధారాలు ఏమైనా ఏజెన్సీస్కి చూపించగలిగితే ఖచ్చితంగా ఆయనకు సంబంధించిన భద్రత విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అప్పుడు జెడ్ కేటగిరీ, why category ఏదో ఒక కేటగిరీకి సంబంధించిన భద్రత ప- పవన్ కళ్యాణ్కి రావడానికి సంబంధించిన అవకాశం కనపడుతుంది. సో ఎవరు చేస్తున్నారో అనేది పొలిటికల్ స్పీచెస్లో ఆయన చెప్తున్నారు. ఆ చేస్తున్న వాళ్ళకి సంబంధించిన సమాచారాన్ని ఏమైనా ఉంటే అది ఏజెన్సీస్ దృష్టికి pawan kalyan ఇప్పటివరకు తీసుకెళ్ళినట్టు కనపట్ల. వేరే నారా లోకేష్ లేఖలు రాయడం, సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. అంతకుముందు chandrababu నాయుడు గారికి సంబంధించి కూడా ఆయన పర్యటనకు వెళ్ళినప్పుడు రాళ్లదాడులు అవి జరిగినప్పుడు అప్పుడు కేంద్ర ఇంటెలిజెన్స్, కేంద్ర హోంశాఖ రివ్యూ చేసి మరి ఆయనకు సెక్యూరిటీని పెంచారు. అలాగే సెక్యూరిటీ రివ్యూ కూడా చేశారు. సో pawan kalyan పదే పదే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నప్పటికీ ఏజెన్సీస్ని ఎందుకు అప్రోచ్ అవ్వట్లేదు, ఏజెన్సీస్కి ఎందుకు ఈ విషయాన్ని చెప్పట్లేదు, తన దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, ఆధారాలను ఎందుకు చూపించట్లేదు అనేది ప్రశ్న. ఆధారాలు చూపించగలిగితే హత్యకు కుట్ర చేస్తున్న వారు ఎవరో తేలుతుంది. అంతేకాకుండా pawan kalyan గారికి రక్షణ రావడానికి సంబంధించిన అవకాశం కూడా ఉంటుంది.